Hello everyone. So ఇప్పుడు పులివెందులలో ఉప ఎన్నికలు స్టార్ట్ కాబోతున్నాయి అన్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి అనమాట. ఒకవేళ అసలు వస్తే ఎలా ఉంటుంది డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ సిఎస్ రావు ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello.
ఏంటి సార్ ఉప ఎన్నికలు ఏంటి పులివెందులలో?
పులివెందుల ఉప ఎన్నిక ఎప్పుడు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే వస్తుంది, లేదా ఆయన మీద అనర్హత వేటు వేస్తే వస్తుంది, లేదా ఆయన పొలిటికల్ ఈక్వేషన్ ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యేలు ఎంపీలు అందరి చేత రాజీనామా చేయించి మూకుమ్మడిగా ఎన్నికలకు వెళ్ళి తన బలం ఏంటో నిరూపించాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారనేది ఒకటి వినిపిస్తుంది. అది జరిగినప్పుడు ఉప ఎన్నిక వస్తుంది. ఈ మూడు సందర్భాల్లో ఉప ఎన్నిక వస్తుంది, అంతే కదా. సో మరి ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందా అని అంటే ఎథిక్స్ కమిటీకి ఈ పంపించారు. ఎవరు హాజరు కానటువంటి ఎమ్మెల్యేని ఏం చేయాలి అనే దాని మీద అసెంబ్లీలో అసెంబ్లీకి హాజరు కాకుండా జీతభత్యాలు తీసుకుంటున్నటువంటి ఎమ్మెల్యేని ఏం చేయాలి అనే దాని మీద ఎథిక్స్ కమిటీకి పంపించారు.
ఓకే.
ఎథిక్స్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని వీళ్ళని అనర్హత వీళ్ళ మీద అనర్హత వేటు వేయాలా లేదా కొనసాగించాలా, జీతభత్యాలు ఇవ్వాలా వీళ్ళు అసెంబ్లీకి రాకపోయినప్పటికీ అనేది నిర్ణయిస్తుంది. ఇప్పుడు అసెంబ్లీ కార్యదర్శి ఉన్నారు, అలాగే స్పీకర్ కార్యదర్శి కూడా ఉంటారు. సో స్పీకర్ కార్యదర్శి, అసెంబ్లీ కార్యదర్శి ఇద్దరు కూడా అసలు కౌలన్ షక్దార్ రూల్ ఏం చెప్తోంది అనే దాని మీద వాళ్ళు స్టడీ చేసి ఆ సెక్షన్స్లో ఏముంది, ఒకవేళ ఎమ్మెల్యేలు కనుక అసెంబ్లీకి రాకపోతే వరుసగా అరవై రోజుల పాటు ఏం చెప్తుంది రూలు, రూల్ పొజిషన్ ఏంటి, ఇవన్నీ ఆ ఎథిక్స్ కమిటీలో పెట్టి ఎథిక్స్ కమిటీలో చర్చించిన తర్వాత ఆ ఎథిక్స్ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంటుంది.
ఓకే.
ఎథిక్స్ కమిటీ నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని అసెంబ్లీలో పెడతారు. దాని మీద చర్చించిన తర్వాత అసెంబ్లీలో ఒక తీర్మానం చేసిన తర్వాత వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలా లేదంటే కంటిన్యూ చేయాలనేది ఒక నిర్ణయం తీసుకుంటారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద అనర్హత వేటు పడబోతుంది. ఆ అనర్హత వేటు వేయడానికి ఎథిక్స్ కమిటీకి రికమెండ్ చేశారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి అనుకోవచ్చు.
ఓకే.
ఎందుకు అని అంటే ఇప్పుడు రెండు అంశాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, దొంగ సంతకాలు పెట్టి వెళ్ళారు అనేది ఒకటి ఎమ్మెల్యేల మీద. ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు, కొంతమంది దొంగ సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయారు, అంటే అసెంబ్లీకి అటెండ్ అయినట్టు.
Yes
ఇప్పుడు స్కూల్లో కనుక పిల్లలు సంతకం పెట్టి వెళ్ళిపోతుంటారు కొంతమంది, లేదంటే ఒక పీరియడ్కి వచ్చి వెళ్ళిపోతుంటారు మిగతా పీరియడ్ లేకుండా, ఇట్లా రకరకాలు ఉంటుంది.
yes sir, అవును.
సో అలా వీళ్ళు అసలు సంతకం పెట్టేసి అసెంబ్లీకి హాజరు కాకుండా వెళ్ళిపోతున్నారు. అలా వెళ్తే వెళ్ళే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అసలు అసెంబ్లీకే అడుగు పెట్టకుండా ఉన్నటువంటి వాళ్ళని ఎలా చేయాలి, దీని మీద ఎథిక్స్ కమిటీకి పంపించారు.
ఎస్.
ఈ రెండు అంశాలు, ఒకటి దొంగ సంతకాలు పెట్టి వెళ్ళేవాళ్ళు, దొంగ సంతకాలే కదా, సంతకాలు పెట్టి గైర్హాజరయ్యారంటే దొంగ సంతకాలు లెక్కే అనుకోవాలి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, సంతకాల్లో దొంగతనం ఏముంది, పోయి సంతకాలు పెట్టి వస్తారని అంటున్నారు. అటు కాదు కదా, సంతకాలు పెట్టిన వాళ్ళు అసెంబ్లీకి హాజరు అయినట్టే కదా. అసెంబ్లీకి హాజరైతేనే నువ్వు సంతకం పెట్టాలి. సంతకం పెట్టేసి నువ్వు అసెంబ్లీకి హాజరు కాకపోతే అది వాటిని దొంగ సంతకాలు అనకుండా వాళ్ళకు ఉండే రైట్ అని చెప్పి అనగలమా అనే దాని మీద ఎథిక్స్ కమిటీ నిర్ణయించాలి.
Yes.
ఇక జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా అసెంబ్లీకి రావట్లా. అసెంబ్లీకి రాకపోయినప్పటికీ అతనికి జీతభత్యాలు అవన్నీ అందుతున్నాయి, ప్రభుత్వ పరంగా ఏవైతే ఆయనకి లభించాలో అవన్నీ లభిస్తున్నాయి.
ఓకే.
కాబట్టి వరుసగా హాజరు కానిటువంటి వాళ్ళని ఏం చేయాలి? సంతకం పెట్టకుండా కొంతమంది నలుగురు ఐదుగురు పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళు నలుగురు ఐదుగురు అసలు అసెంబ్లీకి దూరంగా ఉన్నారు. ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చారు, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి, ఆ తర్వాత కనిపించలా.
ఓకే.
సో వాళ్ళు ఏం చేయాలి? ఈ రెండు ఈ రెండు దాని మీద క్లారిటీ రావడానికి ఎథిక్స్ కమిటీకి పంపించారు. ఎథిక్స్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు. ఇప్పటికే హైకోర్టులో ఇవాళ మరో నాలుగు వారాలు ఏం పోస్ట్ పోన్ చేసింది హైకోర్టు. హైకోర్టుకి వెళ్ళారు ఈయన, నాకు ప్రతిపక్ష హోదా ఇప్పించండి నేను వెళ్తాను అని. ఈ ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి క్వశ్చన్ చేశాడు ఆయన. నాకు ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి అవకాశం ఉంది కానీ ఇవ్వట్లేదు, మీరు జోక్యం చేసుకోండి అని చెప్పి హైకోర్టుకి వెళ్తే ఆ కేసు ఉంది.
Okay.
అయ్యన్న పాత్రుడికి అలాగే శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేసుకి నోటీసులు కూడా ఇచ్చింది కోర్టు. సో దీని మీద విచారణ జరుగుతుంది. ఇవాళ విచారణ ఇవాళ ఇంకో నాలుగు వారాలు దాన్ని మళ్ళీ వాయిదా వేసింది. అది హైకోర్టు ప్రతిపక్ష హోదా ఇప్పిస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నారు.
ఓకే.
కోర్టుకు వేశారు, అది వాయిదా పడింది మళ్ళా. సో ఒకవైపు కోర్టులో పోరాడుతున్నారు, ఇంకొక వైపు ఏమో ఈయన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వను అని చెప్పి స్పీకర్కి లెటర్ రాశారు.
ఓకే.
మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేటువంటి అర్హత మీకు లేదు, ప్రజలు మీకు అర్హత ఇవ్వలేదు, కౌల్ అండ్ షక్దార్ రూల్ ప్రకారం ప్రతిపక్ష హోదా రాదు, ప్రతిపక్ష హోదా రావాలంటే కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలి, మీకు వాళ్ళు లేరు, పద్దెనిమిది మంది పదకొండు మంది ఉన్నారు, కాబట్టి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి అర్హులు కాదు అని చెప్పి చెప్పారు స్పీకర్ గారు.
Yes. ఓకే.
దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళారు ఈయన. సో ఆ కేసు నడుస్తుంది. అట్ the same time ఇప్పుడు దానికి ప్యారలల్గా ఇప్పుడు ఎథిక్స్ కమిటీకి పంపించారు. ఎథిక్స్ కమిటీకి పంపించి ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకోబోతున్నారు. సరే, టైం పడుతుంది. ఈ ఈ సెషన్స్ కాకపోతే వచ్చే సెషన్స్కైనా ఎథిక్స్ కమిటీ ఒక నివేదిక అయితే ఇస్తుంది. ఆ నివేదికను బేస్ చేసుకుని చర్యలు తీసుకుంటారు. సో కాబట్టి ఇప్పుడు ఎథిక్స్ కమిటీ ఇచ్చే రిపోర్ట్ ప్రకారం అనర్హత వేటు వేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అనర్హత వేటు వేసే ఆలోచన లేకపోతే ఎథిక్స్ కమిటీకి అయితే పంపించరుగా.
Yes.
So ఆ రూల్ పొజిషన్ కూడా చెప్తుంది కాబట్టి ఎథిక్స్ కమిటీ కూడా అదే చెప్తే ఖచ్చితంగా వీళ్ళ మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది. అప్పుడు బై ఎలక్షన్స్ వస్తాయి.
ఓకే.
అసలు అక్కడ వరకు కూడా అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వానికి ముందే రైట్ రాయల్గా రిజైన్ చేసేసి మూకుమ్మడిగా ఈ ప్రభుత్వం మీద మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము, ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఈ ప్రభుత్వం అస ఈ నిర్వహిస్తున్నటువంటి అసెంబ్లీని మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పి ప్రజల్లోకి వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని కూడా ఇంకొక టాక్ వస్తూ ఉంది. సరే, ఆ నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు సమీప భవిష్యత్తులోనే, సరైనటువంటి సమయం చూసి అనేది. ఎందుకంటే ఇంతకుముందు కూడా ప్రత్యేక హోదా కోసం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మూకుమ్మడి రాజీనామాలు ఎంపీల చేత చేయించాడు ఆయన.
ఓకే.
చేయించి ప్రత్యేక హోదా అనేటువంటి కా దాన్ని ఆంధ్రప్రదేశ్లో ఒక సెంటిమెంట్గా రేకెత్తించే ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాడు ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలు గెలిపే సక్సెస్కి మనం ఆ కారణం కనిపిస్తుంది కదా. సో అప్పుడు మూకుమ్మడి రాజీనామాలు చేసి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు కూడా ఒక కాజ్ అనేది చూపించి మూకుమ్మడి రాజీనామా చేయాలి అనేటువంటిది ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. మూకుమ్మడి రాజీనామాలు చేసి మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పి ఆయన ప్రయత్నిస్తున్నారు. బై ఎలక్షన్కి వెళ్ళి తన బలం ఏంటో, తన సత్తా ఏంటో నిరూపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. అది జరుగుతుందా ముందు లేదా ఎథిక్స్ కమిటీ ముందు జరుగుతుందా అనేది చూడాలి. బట్ ఏది జరిగినా కానీ ఉప ఎన్నిక అయితే పులివెందుల్లో వస్తుంది.
Okay.
ఉప ఎన్నికల్లో పులివెందుల వస్తే మళ్ళీ అప్పుడు రాజకీయ ఈక్వేషన్ మారిపోతుంది. అక్కడ ఉండేటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారిని రాజీనామా చేయించేసి ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసిన అవకాశం ఉంది. పులివెందుల్లో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా బై ఎలక్షన్లో భారతీరెడ్డి గారిని నిలిపే అవకాశం ఉంది.
ఓకే.
పూర్తి స్థాయిలో రాష్ట్ర బాధ్యతలను భారతీరెడ్డి గారికి అప్పచెప్పాలని ఏదో ఒక స్వామీజీ చెప్పారని చెప్పి ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది సోషల్ మీడియాలో. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి రాజకీయ బలం తగ్గిపోయింది, ఇక రాజకీయ బలం ఉండదు, అయిపోయింది ఆయన టెన్యూరు. భారతీరెడ్డి గారిని తీసుకురావాలి, ఆవిడ జాతకంలో గ్రహాలు బాగున్నాయని చెప్పి విశాఖకు సంబంధించినటువంటి ఒక పెద్ద స్వామీజీ చెప్పారని, ఆ స్వామీజీ కన్సర్న్లోనే ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయని చెప్పి ఇంకొకటి వినిపిస్తుంది.
ఓకే.
సో ఆ ప్రకారం అయితే కనుక అవినాష్ రెడ్డిని పక్కన పెట్టేసినట్టే. అవినాష్ రెడ్డిని అటు ఎంపీ కాకుండా ఇటు ఎమ్మెల్యే కాకుండా ఆయన పక్కకు పంపించేసి నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేసి ఆయనకి బద్వేలుకో ఎక్కడికో సంథింగ్ ఒక వేరే నియోజకవర్గానికి, కడప జిల్లాలోనే ఇంకొక నియోజకవర్గానికి ఆయన్ని పంపించేసి అక్కడ ఫిక్స్ చేయాలి. ఎందుకంటే నియోజకవర్గాల బైఫర్కేషన్ కూడా జరుగుతుంది రాబోయేటువంటి రోజుల్లో, జరిగేటువంటి అవకాశం ఉంది.
Yes sir.
ఏది ఎస్సీ రిజర్వేషన్ ఏది ఓసీ రిజర్వేషన్ అనేది కూడా తెలియదు ఇంకా. సో బైఫర్కేషన్ కూడా జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్ నాటికి ఆయనకి కడ కడప మొత్తం బాధ్యతలు అప్పచెప్పి నెక్స్ట్ ఎలక్షన్ నాటికి కడపని మొత్తాన్ని సంసిద్ధం చేసే బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉంది. ఎంపీ పదవిని కూడా ఆయన్ని ఆయన్ని ఎంపీ పదవి నుంచి కూడా పక్కకి తప్పించే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది.
Yes sir, ఉప ఎన్నికలు వస్తే నిజంగా పులివెందుల్లో మొన్న జడ్పీటీసీ ఎన్నికల్లో చూసాము, అసలు ఓట్ బ్యాంకింగ్కే లేదు. సో ఉప ఎన్నికలు చేసినప్పటికీ అసలు ఏమైనా యూస్ ఉంటుందంటారు అక్కడ?
అందుకే సర్వేలు చేయించుకుంటారు కదా, సర్వేలు చేయించుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లెక్క ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందనేది ఆయన నమ్ముతున్నారు.
సో పులివెందుల్లో డిపాజిట్ రాలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒంటిమిట్టలో రాలేదు. దానికి కారణం ఏంటి అని చెప్తున్నారంటే అక్కడ దొంగోట్లు లేదా రిగ్గింగ్ చేసుకున్నారు ఈ ప్రభుత్వం అని చెప్తున్నారు ఆయన. కానీ వాస్తవ పరిస్థితి వేరు అనేది తెలుగుదేశం పార్టీ చెబుతుంది. మిలిటరీని దింప దింపితే కనుక లోకల్ బాడీ ఎలక్షన్స్ నా సత్తా ఎందుకు చూపిస్తానని చెప్పి అంటున్నాడు ఆయన.
Yes.
ఈ లోపల ఇంకో పరిణామం కూడా జరిగింది. వాళ్ళ కడప మేయరు కడప మేయరు పదవి పోయే పరిస్థితి కూడా కనపడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. కడప Mayor మళ్ళీ ఆ పదవి పోయి అంటే ఆడ ఉండేటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు.
Okay.
సో అక్కడ ఉండే కడప మేయర్ పదవి కూడా పోయే అవకాశం ఉంది. పులివెందుల జడ్పీటీసీ పోయింది మొన్న, ఇప్పుడు కడప జిల్లా మేయర్ కూడా పోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అక్కడ. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆయన బై ఎలక్షన్కి వెళ్తారా, సాహసం చేస్తారంటే టైం తీసుకుంటాడు. టైం చూసుకొని సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ లోపు ఎథిక్స్ కమిటీ అనర్హత పెట్టేస్తే ఎలాగో బై ఎలక్షన్స్ వస్తాయి.
Yes.
So మొత్తం మీద ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండడము అనేది కూడా కొంత సందిగ్ధంగానే కనిపిస్తుంది ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చల ప్రకారం, వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం.
Yes sir. Okay sir, thank you.